ఈ లోకంలో ఎందరో అనాథలు కూడుకు గూడుకు నోచుకోక ఏకాకులై తిరుగుతూ ఉన్నారు. ముద్ద అన్నం కూడా దొరకని స్థితిలో చెత్త కుప్పల్లోని వ్యర్థాలను తింటూ ఒంట్లో ఓపిక లేక ఎక్కడ పడితే అక్కడ అచేతనంగా ఉండిపోతూ ఉన్నారు. ఇటువంటి దీనులను తన మనోనేత్రంతో గుర్తించిన శ్రీ సోమనాథేశ్వరుడు అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి చేరదీసి పునర్జన్మనిచ్చి తన బిడ్డలను తన వద్దకే రప్పించుకుని రక్షిస్తూ ఉన్నాడు. అటువంటి దీనమైన స్థితిలో ఉన్న ఓ అనాథ తల్లిని తన వద్దకు రప్పించుకుని రక్షించాడు ఆ పరమేశ్వరుడు.
నిత్యం వాహనాలు తిరిగే రోడ్డు పక్కనే జీవశ్చవంలా పడి ఉన్న ఈ పిచ్చితల్లి ఎవరో ముసుగు కప్పుకొని దేహంపై ఈగలు ముసరగా దగ్గరకు వెళ్లేందుకే భయపడే విధంగా పడి ఉంది ఈ అనాథ మహిళ. ఆడబిడ్డ అయి ఉండి ఒంటిపై సరైన బట్టలేక దుర్వాసన వస్తున్న దేహంతో దుర్భర స్థితిలో పడి ఉన్న ఈ అభాగ్యురాలి దీనస్థితి చూసినవారి మనసు చలించక మానదు కదా. ఈ అనాథ మహిళను తన వద్దకు తీసుకురమ్మని ఆ పరమేశ్వరుడు పంపించాడో ఏమో, అటుగా వెళుతున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్ర సిబ్బంది గుర్తించారు. ఆమెను తట్టి లేపే ప్రయత్నం చేయగా ఆ రూపాన్ని, ఒంటిపై సరైన బట్టలు లేని ఆమె స్థితిని చూసి దగ్గరకు వెళ్లేందుకే భయపడే పరిస్థితి ఎదురైంది. ఎలాగోలా ఆమెను లేపగా పిచ్చిచూపులు చూస్తూ నేలపై రాతలు రాస్తూ ప్రపంచంతో పనిలేని పసిబిడ్డలా బిత్తరచూపులు చూసింది. ఆమెను వాహనంలో ఎక్కించి ఈ రక్షణాలయానికి తీసుకువచ్చారు సిబ్బంది. ఆశ్రమ వ్యవస్థాపకురాలు శ్రీమతి శ్రీ గట్టు శ్రావణీ శంకర్ గారు ఆశ్రమానికి వచ్చిన కొత్త అతిథికి శాశ్వత వసతి ఏర్పాటు చేశారు. ముందుగా ఆమె బట్టలు మార్చి దగ్గరుండి అర్చకులచే వేదాశీర్వచనాలు అందింపజేసి జుట్టును కత్తిరించి వసతి భవనంలోకి తీసుకువెళ్లారు.
చావు అంచుల వరకు వెళ్ళి పునర్జన్మ ఎత్తడమంటే ఇదేనేమో అనిపించేలా ఇంతకుముందు రోడ్డు పక్కన అచేతనంగా పడి ఉన్న ఈమేనా ఇప్పుడు బుద్ధిమంతురాలిలా చక్కగా ఉన్నది అనేలా వారిని మార్చారు ఆశ్రమ వ్యవస్థాపకులు. శివయ్య ఆశీస్సులతో అనాథులకు రక్షణ కల్పిస్తున్న ఆశ్రమ వ్యవస్థాపకురాలు మాట్లాడుతూ, ఏ తల్లి కన్నబిడ్డలో చివరికి ఇక్కడకు వచ్చారని, ఈ నిర్భాగ్యులను అతిథులుగా భావించి వారికి సేవ చేస్తున్నామని, ఇక్కడకు వచ్చినప్పటికీ ఇప్పటికీ వీరిలో చాలా మార్పు వచ్చిందని, వీరికి అవసరమైన చికిత్స చేయిస్తామని, సంబంధీకులు ఎవరైనా వస్తే వారికి అప్పజెబుతామని అన్నారు.
ఇందాక మీరు వీళ్ళని చూడొచ్చు, తీసుకొచ్చేటప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు స్నానం చేసిన తర్వాత ఎలా అయ్యారు, మనమే గుర్తుపట్టలేకుండా లాగా ఉన్నారు వీళ్ళు. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ఈ వీడియో చూస్తున్నట్టయితే వీళ్ళని గుర్తుపట్టి ఇక్కడ ఆశ్రమానికి వచ్చి వీళ్ళని తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము సరిగ్గా చూసుకొని వీళ్ళకి స్నానాలు చేయించి ఫుడ్ పెట్టి ట్రీట్మెంట్ మెడిసిన్ అవన్నీ ఇచ్చి వాళ్ళకు కూడా గుర్తు కలిగేలాగా, వాళ్ళు గుర్తు చేసుకునేలాగా రిలాక్సేషన్, రోజు వాకింగ్ కానీ వాళ్ళతోని అభిషేకాలు కానీ గుళ్ళో మెడిసిన్ కానీ ఇవ్వడం ద్వారా వీళ్ళు కూడా గుర్తొస్తుంటుంది కొంతమందికి. అలా పంపిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇదంతా కూడా చేస్తున్నాం మేము కానీ మా టీం అందరూ కూడా ఈ వర్క్ చేస్తున్నాము. మాతో పాటు మీ అందరి ప్రోత్సాహం కూడా ఉంది దీంట్లో. మీలాంటి వాళ్ళ దాతలు ముందుకు రావడంతో ఇంతమంది అనాథలు మేము చేరదీయగలుగుతున్నాము. ఇంకా వీళ్ళే కాదండి, ఇంకా చాలామంది అనాథలు రోడ్డు పైన మధ్యస్థిమితం లేకుండా చనిపోతున్నారు. సో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఆశ్రయం కల్పించాలన్నదే ఈ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం యొక్క కోరిక అండి. ధన్యవాదాలు.
తెలుగు రాష్ట్రాల్లోని ఇంకా ఎందరో ఇలాంటి అనాథలు ఎవరికి ఏమి కాని వారై ఉన్నారు. ఇటువంటి అభాగ్యుల కోసమే ఆ లోకనాయకుడు ఈ పవిత్ర ప్రదేశంలో శ్రీ సోమనాథేశ్వరుడిగా కొలువై మీ ద్వారా ఆకలి దప్పులు తీర్చి ఆ పుణ్యఫలాలను మీకే అందజేస్తూ ఉన్నాడు. ఇటువంటి అనాథల గురించి మీ దృష్టికి వస్తే అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి చేరదీసి మీ ద్వారా వారికి పునర్జన్మను ప్రసాదించండి.